భయ వింటున్నారా?
వింటున్నాం.
రైట్. ఇప్పుడు మనకి ఆ సనక సనంద సనత్ కుమారులు అనే వాళ్ళు నలుగురు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎలా బ్రతకాలి ఎలా బ్రతకూడదు అనేది పూర్తి వేదం ఇచ్చేశారు. వాళ్ళు పూర్తి జ్ఞానులు కాబట్టి వాళ్ళు సంసార లంపటంలో చిక్కుకోకుండా వాళ్ళు జ్ఞానులుగానే ఉండి ఆ జ్ఞానాన్ని అందరికీ పంచే ప్రయత్నం చేస్తూ ప్రతి చోట తిరుగుతూ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఎప్పటికీ కూడా ఆ బాలురుగానే ఉంటారు, ఆ వయసులోనే ఉంటారు. కానీ ఆదాం అనేవాడు అలా ఉండడు, రావడం రావడమే యుక్త వయసులో వస్తాడు. ఓకే, సో అదొక ఎర్రర్ అక్కడ ఒకటి. ఇక్కడ ఈయన ఇప్పుడు ఆది కాండము మోషే వచ్చిన తర్వాత నిర్గమకాండంలో ఇలా బ్రతకాలి ఇలా బ్రతకూడదు అనేటువంటి కాన్సెప్ట్ అక్కడ ఇచ్చారు కదా. సో మనం దాని గురించి క్లారిటీ ఇచ్చాం. ఓకేనా? మీరు ఇప్పుడు ఈ నిర్గమకాండము 20, 23 వాళ్ళు ఇచ్చినటువంటి మూడో పాయింట్. మీరు నన్ను కొలుచుచు వెండి దేవతలనైనను బంగారు దేవతలనైనను చేసి కొనకూడదు. ఎందుకని అంటే ఈ విగ్రహారాధన అనేది ఎందుకు వ్యతిరేకిస్తున్నాడు బైబిల్ దేవుడైన యెహోవా అని కొంచెం డీప్గా ఆలోచిస్తే, ఇప్పుడు యెహోవా యొక్క రూపాన్ని చూస్తే గనక ఏంటి, పట్టపగలు చూసినా సరే 104 జ్వరం వచ్చింది, అంతలా జడుచుకుంటా అన్నమాట. అంత ఘోరంగా అంత భయంకరంగా, ఒక పక్కే రెండు చేతులు, ఇంకో పక్కన ఒట్టి మొండెం, నాలుగు కాళ్ళు, ఆ నాలుగు కాళ్ళు కూడా రెండు కాళ్ళు ముందుకుని రెండు కాళ్ళు వెనక్కి, ఆ మధ్యలో పీఠం మీద కూర్చొని ఉంటాడు. సో ఇలాంటి విగ్రహాన్ని చూస్తే జడుసుకు వస్తారు పూజ చేయడం సంగతి పక్కన పెట్టి అని ఆ రూపం కూడా చూపించకుండా ఈ మోషే అనేటువంటి వాడికి వీపు చూపిస్తాడు. ఇప్పుడు రూపమే లేని వాడికి వీపు ఎక్కడి నుంచి వస్తుంది అంటే బైబిల్లో ఉన్న